Last time give away video యొక్క విన్నర్ని ఈ వీడియోలో అనౌన్స్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hello everyone, welcome back to our channel Rv channel. ఈరోజు కూడా మీ ముందుకు బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. అండ్ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అనేది అద్దిరిపోయింది. అంతేకాకుండా న్యూ మోడల్స్లో బెస్ట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీకు ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అనేది వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే గుడ్ న్యూస్ అయితే ఉందండి. ఏంటిది ఆ గుడ్ న్యూస్ అనేది వీడియో పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ లేదంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంటే మీకు డైలీ వీడియోస్ ఇలా పెట్టగానే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. లేటెస్ట్ జ్యువెలరీస్ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలంటే వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీరు ఏ కలెక్షన్ అయితే ఆర్డర్ చేయాలి అనుకుంటారో ఆ కలెక్షన్ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు సెండ్ చేయండి. వన్స్ అవైలబుల్ ఉందో లేదో మీకు మా టీం ఇన్ఫామ్ చేస్తుంది. వన్స్ అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోవచ్చు. Once again cash on delivery అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకే అంటేనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ జ్యువెలరీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయన్నమాట. సింగిల్గా కావాలన్నా, బల్క్లో కావాలన్నా, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన జ్యువెలరీస్ అన్నీ కూడా బుక్ చేసేసుకోండి. ఫెస్టివల్ కాబట్టి ఫాస్ట్గా మూవ్ అవుతాయి. లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. కొంచెం ఫాస్ట్గా అయితే మూవ్ చేసేసుకోండి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం కంపల్సరీ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ నేను వచ్చేసి మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అలాగే హోల్సేలర్ నుంచి డీలర్ని కాబట్టి ఇంత తక్కువ ధరలో అయితే మీకు వచ్చేస్తున్నాయి. సో ఇంకెందుకంటే ఆలస్యం. అండ్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయండి. మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది అన్బాక్సింగ్ వీడియో అంటారు. సో మీరు అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయండి. మా టీం మీకైతే షేర్ చేస్తుంది ఓపెన్ వీడియో ఏ టైప్లో తీయాలి అనేది. సో మీరు ఆ టైప్లో తీసేస్తే మాత్రం ఏమన్నా డ్యామేజ్ వచ్చినా కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఎక్కువ శాతం అయితే డ్యామేజ్ అయితే రాదు. ఇన్ ట్రాన్సిట్లో కొరియర్ వాళ్ళు ఏం చేస్తారంటే బాక్సెస్ మీద వెయిట్ వేయడము, లేదంటే బాక్సెస్ అనేది ఎత్తేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు కొంచెం డ్యామేజ్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమే నేను చెప్తున్నానండి, ఓపెన్ వీడియో ఉంటే మాత్రం ఏమన్నా డ్యామేజ్ ఉన్నా కూడా ఎక్స్చేంజ్ రిటర్న్ ఎక్స్ అనేది ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. And last time give away video యొక్క విన్నర్ని కూడా ఈ వీడియో అనౌన్స్ చేస్తాను. అండ్ విన్నర్ అయిన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు సెండ్ చేయండి. Within one week to ten డేస్లో మీకు గిఫ్ట్ అనేది రీచ్ అవుతుంది. గిఫ్ట్గా పంపిస్తాం కాబట్టి మీకు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఏ ఇతర ఆన్లైన్ పేమెంట్స్ కానీ పే చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఫ్రీగా గిఫ్ట్ అనేది మీకు వచ్చేస్తుంది. అండ్ ఈ వీడియోలో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తానన్నాను కదండి. అదేంటి అంటే నెక్స్ట్ వీడియోలో మీకైతే స్పెషల్ బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే గివ్ అవే గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను. సో గిఫ్ట్ అనేది మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఎందుకంటే బ్రైడల్ కలెక్షన్ కాబట్టి బ్రైడల్కి ఉండాల్సిన సెట్ మొత్తం మీకు గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోని అయితే ఇప్పటి నుంచి ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. అండ్ లాస్ట్ టైం మనం షార్ట్స్లలో కూడా గివ్ అవే గిఫ్ట్ పెడతామనేసి అన్నాను, ఒక వీడియో కూడా అనౌన్స్ చేశాను. సో ఆ విన్నర్ విన్నర్ నెంబర్ నా దగ్గర మిస్ అయిందండి. నేను వచ్చేసి న్యూగా మొబైల్ తీసుకున్నాను, బ్యాకప్ అవుతుందని చూస్తే నేను వాట్సాప్ బిజినెస్ యూస్ చేయడం వల్ల నాకు డాటా అనేది బ్యాకప్ అవ్వలేదు. సో ఆ విన్నర్ అయితే మిస్ అయ్యారండి గిఫ్ట్ అనేది. సో మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఆ కస్టమ్ సారీ ఆ విన్నర్ ఎవరు నాకు డీటెయిల్స్ కూడా షేర్ చేయండి. మీకు గిఫ్ట్ అయితే కంపల్సరీ పంపించడం అయితే జరుగుతుంది. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో ఆర్డర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడంలో ఆర్డర్ గెలుచుకోవచ్చు, లేదంటే గివ్ అవే గిఫ్ట్ల ద్వారా కూడా గిఫ్ట్ అనేది పొందొచ్చు. మీరు జ్యువెలరీ చూడొచ్చు. సో ఇంకెందుకండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ కలెక్షన్ కూడా అద్దిరిపోయే లెవెల్లో ఉందన్నమాట. అండ్ మీకు ఆర్డర్ చేసిన తర్వాత కూడా ట్రాక్ ఐడి డీటెయిల్స్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇన్ని డేస్ నా మొబైల్ కొంచెం ప్రాబ్లంలో ఉండడం వల్ల ఎక్కువ శాతం ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేకపోయాను. సో ఇది న్యూ మొబైల్ కాబట్టి ఫటాఫట్ మీకు ఆన్సర్ అయితే నా నుంచి వచ్చేసింది. ఇంకెందుకండి, మీకు నచ్చినవన్నీ కూడా బుక్ చేసేసుకోండి. చూడొచ్చు రీజనబుల్ ప్రైజెస్, మార్కెట్లో చాలా ట్రెండింగ్ ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీ ముందుకైతే వచ్చేసాయి. ఇవి కూడా మీకు వేరే గ్రూప్స్లలో పోలిస్తే మీకు ట్రాక్ అయితే లేట్గా ఇస్తారు. మన జ్యువెలరీ కలెక్షన్లో ఈ జ్యువెలరీస్ ఆర్డర్ చేస్తే మాత్రం within twenty four to forty eight hours లోపు మీకు ట్రాక్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంకెందుకంటే మీకు నచ్చినవి మాత్రం బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద కాస్ట్ కూడా క్లియర్గా ఇచ్చాను, ఓన్లీ ఆ కాస్ట్ మాత్రమే ఉంటాయి. స్క్రీన్ మీద కాస్ట్ హైడ్ చేసి మీరు అడిగినా కూడా సేమ్ కాస్ట్ అయితే ఉంటాయి. అండ్ హైడ్ చేసి కాస్ట్ అడిగితే మాత్రం నా నుంచి మీకు ఎలాంటి రిప్లై మాత్రం రాదండి. సో కంపల్సరీ మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేసేటప్పుడు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబరు లేదంటే స్క్రీన్ మీద ఉన్న కాస్ట్ కూడా మెన్షన్ అయ్యేలా స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ రామ్ పరివార్లో కానీ బీడ్స్లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో సూపర్ సూపర్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ బ్యాంగిల్స్లో కూడా చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ప్రెజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్న బ్యాంగిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేసేటప్పుడు మీ బ్యాంగిల్ సైజ్ అనేది స్కేల్ మెజూరిమెంట్స్తో కొలుచుకోండి, మీకు కరెక్ట్ సైజ్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మీరు బ్యాంగిల్స్ ఆర్డర్ చేసేటప్పుడు మీ అడ్రస్ టాప్లో కూడా బ్యాంగిల్ సైజ్ అనేది మెన్షన్ చేయండి. అండ్ మీరు సెండ్ చేసే స్క్రీన్ షాట్ మీరు కూడా బ్యాంగిల్ సైజ్ మెన్షన్ చేస్తే మీకు కంపల్సరీ మీరు అనుకున్న సైజెస్ అయితే మీ ఇంటికి వచ్చేస్తాయి. అండ్ చూడొచ్చు beads collection and colour combinations కూడా ఆన్లైన్లో చాలా ట్రెండ్గా ఉందండి. అండ్ చూడొచ్చు ఇయర్ రింగ్స్ కూడా చూడండి, బుట్ట type ear rings three ninety nine rupees free shipping. And Ram Mandir necklace అండి. అండ్ న్యూ మోడల్ అంటే న్యూ మోడల్ ఇది వచ్చేసి చాలా డిమాండ్ ఉంది. Plus new model eighteen forty nine rupees free shipping. And ఇవి చూడండి, కాంబో సెట్స్ వచ్చేసి ten sixty rupees free shipping. And ఇంకా హెవీగా కావాలి కాంబోస్ అన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అండ్ బ్రైడల్ సెట్స్ మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మన ఛానల్ను ఇప్పటి నుంచే సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇది చూడండి, గివ్ అవే విన్నర్ అయితే లైవ్లో చూపిస్తున్నాను. అండ్ విన్నర్ వచ్చేసి లైక్ నెంబర్ లెవెన్ అండి. కంగ్రాచులేషన్స్, మీరు గివ్ అవే విన్నర్ అయ్యారు. మీ address details, like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు ట్వంటీ ఫోర్ అవర్స్లో సెండ్ చేయండి. గిఫ్ట్ అనేది మీకు వచ్చేస్తుంది. గిఫ్ట్గా పంపిస్తాం కాబట్టి కొరియర్ వాళ్ళకి కానీ షిప్పింగ్ ఛార్జెస్ కానీ మీరు ఎవరికి కూడా పే చేయొద్దు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ గివ్ అవే కోసం వెయిట్ చేయండి. Thank you.